ఈరోజు శ్రీకృష్ణ జన్మాష్టమి సందర్భంగా ఇక్కడ వచ్చిన విద్యార్థులకు, తల్లిదండ్రులకు, భాష్యం గ్లామర్ స్కూల్ యాజమాన్యానికి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈరోజు రాష్ట్రంలో, దేశంలో ఇటువంటి స్కూళ్ళు ఉన్న ఇటువంటి ఈ పండుగలు కానీ చేసి మన భావి భారతదేశానికి చాటినటువంటి ఇటువంటి పండుగలు ఎన్నో ఉన్నాయి. ఇవి కనుమరుగయ్యే పరిస్థితి ఉంది కాబట్టి ఇటువంటివి ఇట్లా స్కూళ్ళు చేసి ఇటువంటి ఇంత కష్టపడి చేసిన యాజమాన్యానికి మరోసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ, భారతదేశంలో వేరే దేశాలు కూడా మన భారతదేశం వైపు తిరిగి చూస్తున్నాయి. ఇటువంటి సంప్రదాయాలు కానీ ప్రతి ఒక్క ఎన్నో కులాలు, ఎన్నో మతాలు ఉన్నా కూడా ఈ దేశం వైపు తిరిగి చూస్తున్నాయంటే మన దేశ చరిత్ర ఎంతో గొప్పది. తరతరాల నుండి ఎన్నో ఎన్నో చేసిన ఈ దేశం కొరకు ప్రతి దేశాలు చూస్తున్నాయి. కాబట్టి మనం అందరం కూడా ఇటువంటి కార్యక్రమాలు కొనసాగించుకుంటూ ఈ భావి తరాలకు ఈ కనుమరుగయ్యే పరిస్థితి లేకుండా ఇటువంటి స్కూల్ యాజమాన్యాన్ని ముందుకు వచ్చినందుకు ధన్యవాదాలు.